అందరికీ నమస్కారం. ఈరోజు దానశీలము అనే పాఠ్యాంశం నుండి కవి పరిచయం, స్టార్ పద్యాల గురించి తెలుసుకుందాం. దానశీలము అనే పాఠ్యాంశము రచించినటువంటి కవి బమ్మెర పోతన. ఈయన 15వ శతాబ్దానికి చెందినటువంటి కవి. బమ్మెర పోతన గారి జన్మస్థలం జనగామ జిల్లా బమ్మెర గ్రామం. ఇతని తల్లిదండ్రులు లక్కమాంబ, కేసన. పోతన గారి బిరుదు సహజ పండితుడు. పోతన గారు రచించినటువంటి రచనలు వీరభద్ర విజయము, భోగిని దండకము, నారాయణ శతకము, భాగవతము, ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షము, రుక్మిణీ కళ్యాణము మొదలైన రచనలు రచించినటువంటి కవి బమ్మెర పోతన. ప్రస్తుత పాఠ్యాంశము ఆంధ్ర మహాభాగవతము అష్టమ స్కందము నుండి తీసుకోబడినదే దానశీలము అనే పాఠ్యాంశం. మరి ఇందులో ముఖ్యమైనటువంటి పద్యాల గురించి తెలుసుకుందాము. అందులో మొదటి పద్యం గురించి ఈరోజు మనము తెలుసుకుంటున్నాము. కులమున్ రాజ్యము దేజమున్, కులమున్ రాజ్యము దేశమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంబరుండలతింబోడు త్రివిక్రమ స్ఫురణ వాడై నిండు బ్రహ్మాండము గలడే మాన్పనొకండు నా పలుకుల కర్ణింపు కర్ణంబులను వలది దానము గీనము బనుపుమా వర్ణిన్ వదాన్యోత్తమా. మరొకసారి పద్యాన్ని విందాం. కులమున్ రాజ్యము దేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంబరుండలతింబోడు త్రివిక్రమ స్ఫురణ వాడై నిండు బ్రహ్మాండము గలడే మాన్పనొకండు నా పలుకుల కర్ణింపు కర్ణంబులను వలది దానము గీనము బనుపుమా వర్ణిన్ వదాన్యోత్తమా.
దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణుమూర్తి కొంచెం మాత్రమే తీసుకుని పోయేవాడు కాదు. మూడడుగులతో మూడు లోకాలను కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. ఈ బ్రహ్మాండమంతా, ఈ భువన గోళమంతా, సమస్తమంతా నిండిపోతాడు. ఎవరూ అతడిని ఆపలేరు. నా మాట విను. ఈ దానము గీనము వద్దు. ఈ బ్రహ్మచారిని అంటే వామనుడిని పంపించి వెయ్యి అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో ఈ విధంగా చెప్పాడు. మరి పద్యానికి మనం ప్రతిపదార్థము రాసేటప్పుడు సంబోధనా పదంతో ప్రారంభించి క్రియాపదంతో ముగించాలి. ఈ పద్యములో మనము సంబోధిస్తున్నది ఎవరిని? వదాన్యోత్తమ, వదాన్యోత్తమ, దాతల్లో గొప్పవాడా అని సంబోధిస్తున్నాం. ఎవరతను? బలిచక్రవర్తి. ఫస్ట్ పదం ఏం రాయాలి? వదాన్యోత్తమ అంటే దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి. కులమున్ రాజ్యమున్ తేజమున్, కులమున్ నీ కులాన్ని, రాజ్యమున్ నీ రాజ్యాన్ని, తేజమున్ నీ పరాక్రమాన్ని, నిలుపుము కాపాడుము. ఈ కుబ్జుండు వచ్చినటువంటి ఈ పొట్టివాడు ఎవరతను? వామనుడు. విశ్వంబరున్ విశ్వమును మొత్తము భరించినగలుగుతాడు. విశ్వం మొత్తము భరించేవాడు విష్ణువు. అలతిన్ బోడు, అలతిన్ తేలికగా పోయేవాడు కాదు, కొద్ది మాత్రాన పోయేవాడు కాదు. త్రివిక్రమ స్ఫురణవాడై మూడడుగులతో మూడు లోకాలను కొలిచినవాడై, త్రివిక్రమ రూపాన్ని ధరించినవాడై, బ్రహ్మాండము బ్రహ్మాండమంతా సమస్తమంతా భువన గోళమంతా నిండిపోతాడు.
మాన్పనొకండు, మాన్పన్ ఇతన్ని ఆపడానికి, ఒకండు ఎవరైనా శక్తి కలవాడు ఒకడు ఉన్నాడా? లేడు. నా పలుకుల కర్ణింపు కర్ణంబులన్, నా పలుకులు నా మాటలు, కర్ణంబులన్ కర్ణము అంటే చెవులు, నా మాటలు చెవులతో ఆకర్ణింపు విను, ఆకర్ణింపు అంటే వినుము, ఈ దానము గీనము, ఈ చెడు దానాన్ని, ఈ చెడు దానాన్ని వలదు చేయవద్దు. వర్ణిన్, ఆ వర్ణిన్ వచ్చినటువంటి ఆ యొక్క వ్యక్తి ఎవరతను? వామనుడు. పనుపుముహు పంపించు, పంపించి వెయ్యి అని ప్రతిపదార్థం. అంటే మనం బలిచక్రవర్తితో అక్కడ సంబోధించాము, ఇక్కడ పంపించి వెయ్యి, పంపుమా అంటే పంపించి వెయ్యి అనే పదముతో, పంపడం అంటే క్రియాపదం, క్రియాపదంతో ముగిస్తున్నాము. ఈ విధంగా ప్రతిపదార్థము రాయాలి. మరొకసారి పద్యాన్ని వినండి. కులమున్ రాజ్యము దేజమున్ నిలుపుమీ కుబ్జుండు విశ్వంబరుండలతింబోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండము నిండు బ్రహ్మాండము గలడే మాన్పనొకండు నా పలుకులా కర్ణింపు కర్ణంబులన్ ఒలది దానము గీనము బనుపు మహావర్ణిన్ వదహన్యోత్తమా. రేపు జరగబోయే DPT 1 పరీక్షలో పద్యం ప్రతిపదార్థ భావానికి సంబంధించి 5 మార్కులు, కవి పరిచయం 3 మార్కులు, 8 మార్కులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కవి పరిచయము, పద్యం ప్రతిపదార్థ భావం కంఠస్థం చేసి ఒకసారి సాధన చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు.